Hi friends, welcome to our channel Tanvi Techs. Telangana రాష్ట్రంలో మహిళలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఎదురు చూస్తున్న ఒక పథకం ఉంది. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తామని ప్రభుత్వం ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. సో దాని గురించి ఎంతోమంది మహిళలు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ చూస్తున్నారు. ప్రజాపాలనలో చాలామంది దరఖాస్తులు కూడా పెట్టడం జరిగింది మొదటి రెండో విడతల్లో కూడా. సో దీని గురించి ప్రభుత్వం అనేది అయితే ఒక మంచి గుడ్ అప్డేట్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. శుభవార్త అనేది చెప్పింది. మహిళలందరికీ కూడా త్వరలోనే రెండు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తామని కూడా ప్రకటించింది. సో దాని గురించి పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన, అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే ఉందో మహిళా మహాలక్ష్మి పథకం ఆరు గ్యారంటీలకు సంబంధించి అందులో చాలా వరకు హామీలు నెరవేర్చుకుంటూ రావడం జరిగింది. ఉచిత బస్సు కానివ్వండి, కరెంటు బిల్లు కానివ్వండి, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు కానివ్వండి, ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, అలాంటివన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు. అయితే వీటన్నిటితో పాటుగా ఇందిరమ్మ ఇల్లు, అలాగే మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకి అనేది అయితే ఇది చాలా క్యూరియాసిటీగా ఎదురు చూశారు ప్రజలందరూ కూడా. సో దీని గురించి తెలంగాణ స్పీకర్ అనౌన్స్ అనేది అయితే చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు కొత్త ఏడాదిలోనే ఇవి పథకాలు అనేది అయితే అమలు చేయబోతున్నట్లుగా దీని గురించి ఆల్రెడీ డిస్కషన్స్ కూడా జరుగుతున్నట్లుగా కూడా స్పీకర్ గారు అయితే చెప్పడం జరిగింది. సో రెండు వేల ఇరవై ఐదులో మనకి వీటి గురించి రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది అయితే అమౌంట్ ప్రతి మహిళా ఖాతాలో లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఖాతాలో కూడా పడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే లబ్ధిదారులు ఎవరు, ఎవరికి ఇస్తారు అనేది కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా రేషన్ కార్డు ఉన్నవారు ఎవరైతే తెల్ల రేషన్ కార్డు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పథకాన్ని అర్హులుగా పరిగణించబడవచ్చు. సో దాని గురించి ఇంకా డీటెయిల్స్ అనేది అయితే వస్తూ ఉంటాయి. దాని గురించి కంప్లీట్ అప్డేట్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు అందించడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు వార్తలు తెలుసుకోవాలనుకుంటే మాత్రం పైన ఉంది కదా Tanvi Techs dot com, so Tanvi Techs dot com వెబ్సైట్ని ప్రతిరోజు చూస్తూ ఉండండి. Thank you friends, thank you for watching. Bye.